ఉంది మెసేజ్ లో రాలా, చూసాను అదే. ఆ, ఆ, ఆ. బ్యాలెన్స్ ఉంది ఉంది కదమ్మా, బ్యాలెన్స్ లో ఉండాది మునిచంద్ర.
అన్ని ఓటీపీలు
ఎవరు అబ్బాయి?
మాకు అది
బాబు మునిచంద్ర, ఇప్పుడు ఈ ఓటర్ లిస్ట్ ఎత్తుకొని ఓటీపీలు ఎందుకు అడుగుతారు మీరు? నేను ఈ వీధిలో ఓటర్లే. సంక్షేమ పథకాలు ఇవ్వండి, దానికి ఏముంది? ఓటర్ లిస్ట్ ఓటీపీ ఎందుకు చెప్పాలా అనేసి.
నా మేము దీని
అట్ట కాదండి.
నా మునిచంద్ర
అవును, ఇప్పుడు ఇప్పుడు అంటే వాళ్ళకు ఇష్టం లేకపోయినా మీరు అందరూ టీడీపీలో చేర్చుకుంటారా?
మేము చేర్చుకోమని ఇష్టంగా రమ్మని చెప్పలే కదా.
పర్వాలేదు.
కాదునా, ఇష్టం ఉంటే చేసుకుంటారు.
ఇప్పుడు నేను నేనేం చెప్తున్నా నేనేం చెప్తున్నా మునిచంద్ర, ఇప్పుడు మీరు పథకాలు ఇచ్చే దాంట్లో ఏం ఇబ్బందిలా, మీ పథకాలు మీరు ప్రచారం చేసుకోండి, ఇబ్బందిలా. ఇప్పుడు ఓటర్ లిస్ట్ ఎత్తుకొని ఓటీపీ చెప్పండి అని చెప్పండి ఎందుకు చెప్తున్నారు? ఆ ఓటీపీతో ఏం చేస్తున్నారు మీరు? అట్ట కాదండి. ఇప్పుడు ఈ అమ్మాయి ఉండే అమ్మాయి ఏమే, ఆ అమ్మాయిని మేము గట్టిగా అడగలేము. ఇప్పుడు మీరు ఎందుకు చేస్తున్నారు ఓటీపీలు? ఎందుకు మీకు ఏం అవసరం ఓటీపీలతో? ఓటర్ లిస్ట్ ఓటీపీలతో మీకు ఏం అవసరం? మంచిగా. అవును అవును బాబు, ఇప్పుడు ఓటర్ లిస్ట్ ఉంది, జనాల దగ్గరికి వచ్చి మీరు ఓటీపీ చెప్పండి మీ ఫోన్ నెంబర్ నుంచి అంటే ఏం చేస్తున్నారు మీరు అనేసి మాకు అర్థం కాల. మీరు ఇండైరెక్ట్ గా వాళ్ళు టీడీపీలో చేర్చుకుంటారా?
నా యాప్ లో ఇప్పుడు నా ఇష్టం ఉంటే చేస్తారు, కష్టం అంటే మానేస్తారు.
మా ఇష్టము కష్టము కాదేడా.
అవునా అవునా ఇప్పుడు నా కరెక్ట్ గా మేము అవును అవును ఆ అవును ఆ ఆ అవును.
మీరు ఓటర్ లిస్ట్ మీరు ఓటర్ లిస్ట్ ఎత్తుకొని ఇప్పుడు ఇది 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 చెప్తా, ఇవి ఇవి మీ పథకాలు మీరు ఇచ్చుకోండి, ఇబ్బందులా మాకు. మీ పథకాలు మీరు ప్రచారం చేసుకోండి, మీరు మీ గవర్నమెంట్ వచ్చినాక ఇస్తా ఉంటారు. ఈ ఓటర్ లిస్ట్ తో ఓటర్ల దగ్గరికి వచ్చి ఓటీపీ దేనికి మీకు?
ఇంక మేము మా పక్క ఇప్పుడు మేము ఇంతమంది ఉన్నారు అనేసి మేము యాప్ లో డౌన్లోడ్ చేసి పంపిస్తున్నాం నా.
అంటే అంటే వీళ్ళ డీటెయిల్స్ మొత్తం తీసుకొని ఏమైనా దొంగ లిస్ట్ ఎక్కించాలనుకుంటారా ఎట్టా?
దొంగ లిస్ట్ మేము ఎక్కించాం నా, మేము ఎందుకు ఎక్కిస్తాము ఎక్కించేదానికి దొంగ లిస్టు?
మళ్ళీ ఓటీపీలు ఎందుకు? జనాల ఓటీపీలు మీకు ఎందుకు అనేసి నాకు చెప్పండి.
ఆ
నేను బిఎల్ వాడింది ఇప్పుడు
ఇప్పుడు వీడియో ఎందుకు చేస్తున్నానా నువ్వు? ఇప్పుడు వీడియో ఎందుకు చేస్తున్నావు నా?
బిఎల్ వాడింది
వీడియో ఎందుకు తీస్తున్నావు నువ్వు చెప్పు. ఎందుకంటే మళ్ళీ దానికి నేనున్నాను కదా, నేను ఓటర్ లిస్ట్ కదా ఇప్పుడు ఓటర్ ఐడి కార్డు ఓటర్ మేము ఇప్పుడు మీరు ఎట్లా చేస్తున్నారు అదే విధంగా మేము చేస్తున్నాం.
నువ్వు ఓటర్ లిస్ట్ ఎందుకు చేస్తానమ్మా? చేయకూడదమ్మా. ఓటీపీలు ఎందుకు చెప్తారా? ఓటీపీలు ఎందుకు చెప్తారు?
నా దాంట్లో తప్పేముంది చెప్పు.
ఎవరు చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు?
మేము ఇప్పుడు మా ప్రభుత్వం వస్తే కాదు, నా ప్రభుత్వం వస్తే చేస్తాము చెప్తాము.
నీకు జనాల ఓటీపీతో ఏం సంబంధము? మా మీ ప్రభుత్వం వస్తే మీరు ప్రచారం చేసుకోండి, మాకు వద్దల్లా.
నువ్వు ఇట్లే నన్ను ఫోను ఫోన్ ఇట్టి వీడియో ఎందుకు తీస్తాండావు ఇప్పుడు?
ఒక నిమిషం ఉండు, మీరు ప్రచారం చేసుకోండి. వీడియో దిగిపోతే ఎట్టా? నువ్వు అమ్మారు చేస్తా అంటే వాళ్ళ ఓటీపీలతో నీకేం పని?
అవునా ఇప్పుడు ఎవరు
వాళ్ళ ఫోన్ నెంబర్తో నీకేం పని? ఓటీపీతో ఏం పని నీకు?
ఓటు ఇప్పుడు ఇంత ఇప్పుడు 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 ఓటీపీ చెప్తున్నాము.
ఇప్పుడు వాళ్ళ ఓటీపీ తీసుకుంటావు, నీకు ఏదైనా మెసేజ్ వచ్చి ఓటీపీ చెప్పంటే ఆ డబ్బులు మొత్తం ట్రాన్స్ఫర్ అవుతున్నాయి వాళ్ళకు. నీకు ఓటీపీలు దేనికి?
ఎవరు క్లాస్ డబ్బులు డబ్బులతో క్లాస్ ఎందుకు అవుతుంది నా చెప్పున? మేమంత ఇదిగా చేయలేదు, మేము మామూలుగా చేస్తాం అంతే.
నీకు తెలియదు తల్లి, నీకు తెలియదు విషయం బాబు, నువ్వు మా బాబు, నువ్వు నీకు తెలియదు విషయము.
అవునా, నాకు అర్థమైందినా?
నీ దగ్గర చేపిస్తారు, నీకు అర్థం కాదు. నీ పార్టీ మీద అభిమానం పెట్టుకో, మాకు లేదా పార్టీ మీద అభిమానమా?
అభిమానం ఉంది నా. ఇప్పుడు
ఇది తప్పు తల్లి, చేయకూడదు మార్గా. నీ పథకాలను ప్రచారం చేసుకో, వద్దల్లా మేము. నువ్వు ఏమైనా చేసుకో, ఈ రాష్ట్రం మొత్తం మీకు రాయిస్తామని చేసుకో, మాకు మాకు ఇబ్బందిలే. ఓటీపీలు ఓటర్ లిస్ట్, ఇప్పుడు ఓటర్ లిస్ట్ ఇచ్చారు. ఇది ఒక నిమిషం, ఈ ఓటర్ లిస్ట్ ఉంది.
అవును ఓటర్ లిస్ట్ ఉందినా?
ఈ అమ్మాయి ఫోన్ చేయవు, నీ ఫోన్ చేసిందా?
ఇప్పుడు పాతది
నీకు మెసేజ్ పంపిందా?
రాలా, ఓటీపీ కూడా రాలేదు
నీకు రాలే. ఒకవేళ వచ్చింటే నీ ఓటీపీ చెప్తావు. ఓటీపీ చెప్తే ఆ ఓటీపీ దేనికి నీకు?
రాలేదు.
ఆ చెప్తే కదా.
ఓటి ఇప్పుడు ఓటీపీ ఇప్పుడు మేము మామూలుగా యాప్ డౌన్లోడ్ చేస్తానన్నా, యాప్ డౌన్లోడ్ చేస్తే కదా మనకు నాకు అర్థమైందినా
నేను చెప్పేది నీకు అర్థం కాల తల్లి. ఆ ఓటీపీ వాళ్ళ ఓటీపీతో నీకేం పని?
అనా. డౌన్లోడ్ పార్టీ ఇప్పుడు డౌన్లోడ్ చేస్తారు అంతేనా, ఇంక దాంట్లో తప్పేముందినా?
మీ పార్టీకి ఏం పని? అవును, నువ్వు ఎవరు చేసేదానికి? దానికి ప్రభుత్వ అధికారులు ఉన్నారు.
ప్రభుత్వం
ఓటర్ లిస్టు ఓటీపీలు డౌన్లోడ్ చేసేదానికి ప్రభుత్వ అధికారులు ఉన్నారు. మీకేం సంబంధము?
నువ్వు వీడియో ఎందుకు తీసి మాట్లాడుతున్నావు?
వీడియో అంటే ఇది పెద్ద పొరపాటు, ఇది పెద్ద పొరపాటు, ఇది రాష్ట్రం మొత్తం స్కామ్ కదా ఇది.
ఇప్పుడు మొత్తం తిరుపతి మొత్తం చేస్తున్నారు, ఇక్కడే కదా మొత్తం చేస్తున్నారు, ఈడే కాదు.
అది మాకు తెలిసింది కాబట్టి, ఇప్పుడు నా వాటిలో నాకు తెలుసు కాబట్టి అడతాడా.
ఆ మేము మొత్తం
నువ్వు కాకుండా ఉంటే ఇంకా బాగా అడుగుంటా. నువ్వు మా మా దగ్గర ఉంటే పాప మేమేం చేసేది నీకు తెలియదు, నీకు తెలియదని చెప్తున్నా. నీకు తెలియకుండా నీ ఎదురు చేపిస్తా, పెద్ద పొరపాటు ఇది. నీకు అర్థం కాలే. ఒక ఫోన్ నుంచి ఓటీపీ రావాలంటే చిన్న విషయం కాదు నీకు. నీ ఓటీపీ నువ్వు చెప్తా ఊరికే.
ఇప్పుడు నేను కూడా నేను వైసీపీ నాకు నేను చెప్పేది నా నాకు కూడా వచ్చినారు, నా నేను కూడా చెప్పినా పార్టీ నేను కూడా చెప్పేది.
అవునమ్మా, నా ఓటీపీ నేను చెప్తాను. మా నే మా పార్టీ పక్కన పెట్టమా. నేను ఇప్పుడు నా ఓటీపీ చెప్తాను, నా ఓటీపీ చెప్తాను. నా బ్యాంక్ డీటెయిల్స్ అవి ఇవి మొత్తం చేసుకోవచ్చు, దాంట్లో మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నీకు ఏమేమి డీటెయిల్స్ కావాలో ఒక ఓటీపీ చెప్తే చాలు. నీకు అర్థం కాలే? నీకు అర్థమైంది చెప్పారు లేదు, నాకు అర్థం కాలే. నువ్వు కావాలని చేస్తున్నావా, తెలిసి చేస్తున్నావా, తెలియకుండా చేస్తున్నావా, నీకు అర్థం కాలే. నువ్వు ఇక్కడ ఉండే పాప కాబట్టి నేను చెప్తున్నా, ఇది పొరపాటు, ఇది మరి చేయకూడదు. కావాలంటే మీ వాళ్ళు పిలిపిండి, మాట్లాడతాం. నువ్వు ఓటర్ లిస్టు ఇక్కడ ఉండారా లేదా వెరిఫికేషన్ చేసుకోవాలంటే నువ్వు మళ్ళీ బిఎల్ఓ అని చెప్పినావు.
బిఎల్ఓ కాదనా, బిఎల్ఏ.
బిఎల్ఏ అంటే ఏం చెప్పా?
బిఎల్ఓ అంటే కూడా బిఎల్ఏ.
బిఎల్ఏ అంటే బిఎల్ఏ అంటే గవర్నమెంట్ కి సంబంధించింది. నువ్వు టీడీపీ పాంప్లెట్ ఎత్తుకొని బిఎల్ఏ అంటే ఎవరు ఒప్పుకుంటారు?
అవునా, బిఎల్ఏ నేను ఉండు శ్రీరాములు అంటే అవునా బిఎల్
మళ్ళీ ఇప్పుడు బిఎల్ఏ అంటాను. బిఎల్ఏ అయితే నీకు టీడీపీ పాంప్లెట్ ఏం పని? నీకు అర్థం కాలా? బిఎల్ఏ గవర్నమెంట్ సంబంధించింది, బిఎల్ఏ కానీ బిఎల్ఓ కానీ.
నా మాకు మున్సిపల్ ఆఫీస్ నుండి పర్మిషన్ వచ్చింది నా మాకు commissioner Commissioner వాళ్ళు ఇస్తేనే చేసింది.
ఎవరు ఇచ్చారు మున్సిపల్ ఆఫీస్లో permission? కమిషనర్ మేడం ఇచ్చిందా? కమిషనర్ మేడం ఇచ్చిందా?
అవునా ఇప్పుడు ఆ, అవును ఉండు, నేను మన శ్రీరాములు నన్ను రమ్మని చెప్తాను, మాకు ఇన్ఛార్జి కదా.
కమిషనర్ ఫోన్ చేసేది ఇప్పుడు. రమ్మను. కమిషనర్ ఫోన్ చేస్తే కమిషనర్ పర్మిషన్ ఇచ్చింది మీకు? ఈ మాట చేయమనేసా? ఇది తప్పు, నీకు తెలియదేమో, చాలా తప్పు. వాళ్ళ ఓటీపీలతో ఏం పని మీకు?